వినాయక చవితి పర్వదినం పురస్కరించుకుని జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ, కాకినాడ జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ జగ్గంపేటలోని గణేష్ మండపాలను దర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ముందుగా జగ్గంపేట నియోజకవర్గ తెలుగు యువత అధ్యక్షులు దేవరపల్లి మూర్తి కోకోకోలా డిపోలో వినాయక పూజలు నిర్వహించి అనంతరం ఎంప్లాయీస్ కాలనీ, ఎరకల కాలనీ, జ్యోతుల నెహ్రూ కాలనీ, టాక్సీ స్టాండు, ఆటో స్టాండ్లు, శ్రీరామ్ నగర్, పద్మనాభ నగర్, శెట్టిబలిజ కాలనీ, సంగం వీధి, గెద్దపేట, మార్కెట్ సెంటర్, జయ నర్సింగ్ హోమ్ తదితర కాలనీలో గల గణేష్ మండపాలను సందర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆ విఘ్నేశ్వరుని కరుణా కటాక్షాలతో అందరికీ విఘ్నాలను తొలగించి అందరినీ రక్షించాలన్నారు. ఈ కార్యక్రమం ఎస్వీఎస్ అప్పలరాజు, మారిశెట్టి భద్రం, జీను మణిబాబు, దేవరపల్లి మూర్తి, కొత్త కొండబాబు, రుచి హోటల్స్ నాగేంద్ర, డాక్టర్ రమేష్, వేమలకొండ జోగారావు, బచ్చల సుధీర్, బద్ది సురేష్, పీలా మహేష్, నాండ్ల చిరంజీవి, కొండ్రోతు శ్రీను, సాంబత్తుల చంద్రశేఖర్ అధిక సంఖ్యలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నేను అందరు నుంచోవాలండి, బాగా నుంచోండి. డాక్టర్ గారు ఏంటండి, ఎమ్మెల్యే గారు కనపడుతున్నారు.
తమ్ముడు కొంచెం అనుకుంటా సార్. సార్.
మూర్తనే.
ఏమి జనాలు అందరినీ మాకు ఇచ్చేయండి అతను గారు. ఏరియాలు పంచుతున్నాడండి. ఇవి బాగా పంచుతాడండి. అవి పంచుతాడండి. అసలే పంచట్లేదండి. మా మనల్ని నన్ను ఉత్సవ విగ్రహాల్లో పెట్టాడండి.
మూర్తి గారు ఎదరు హరి గారు సన్న ఒకసారి.
గౌరవనీయులైన మన ఎమ్మెల్యే సభ్యులు శ్రీ నాయకులైన వారు, సభ్యులు అందరూ కూడా సిద్ధంగా ఉండి మన ఎమ్మెల్యే గారితో కలిసి ఒక గ్రూప్ ఫోటో కూడా తీసుకోవాలని కోరుతున్నాం.
అది.
బాబాయ్, ఇటు పక్క వచ్చి బాబు.
అటు ఇటు నుంచి చాలు, కొబ్బరికాయ చాలు.
జోగర్ అట్లా.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాన్ శ్రీమదః పైడిపాల గోత్రోద్భవస్య
ఇలా చూడండి అందరూ, ఇలా చూడండి, ఇలా చూడండి.
నామధేయస్య మణి ధర్మపత్ని సమేతస్య సహ కుటుంబానాం శ్రీమాన్ శ్రీమతః నవీన్ కుమార్ నామధేయస్య లక్ష్మీదేవి ధర్మపత్ని సమేతస్య అవినాష్.
కమిటీ జరగండి సార్, కొద్ది ముందు రండి సార్, మీరు కొద్ది ముందు రండి సార్.
పైన ఇచ్చారు.
అమ్మా మీరు కూర్చోండి, అమ్మా మీరు కూర్చోండి.
కొబ్బరికాయ కొబ్బరికాయ.
కింద నుంచోండి బాబు, ఫోటో తీసేద్దాం. అలా గ్రూప్ ఫోటో తీసుకోండి.
Side please. కళ్ళు ఇప్పించండి. కొండబాబు అటు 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 పక్క నుంచి కొద్దిగా వైడ్ అయితే అందరూ పడతారు. కళ్ళు ఇప్పండి. ఇచ్చారు పంతులు గారు, ఇచ్చారు. గణపతి
జై.
తెలుగుదేశం గణపతిలో ఉన్నారు.
సురేష్ అండి.
Okay sir.
రాత్రి ఏదో చెప్తున్నారు కాదే సాయిరామ, ఎంప్లాయీస్ అంతా తెలుగుదేశం మారిపోయినట్టు తెలుగుదేశం రంగు ఏం చేయటం వినాయకుడికి?
జై జై జై. పోలీస్ గారు కొద్దిగా సైడ్ ఇవ్వండి. ఎమ్మెల్యే రియబ్ జరగండి, కొద్దిగా ఇలా జరగండి బాబు. కృష్ణ, ఇలా చూడండి అందరూ, ఇలా చూడండి సార్. ఓకే,
నమః. గోక్షరే విష్ణవ్యామి
తీసే బాబు సార్.
ఆప్యాయస్నేతతే విశ్వదత్వమగ్నియో భవావాచ గోక్షరేణ స్నపయామి.
సార్ అన్న నాగేంద్ర కొద్దానికి
మళ్ళీ నీళ్లు చల్లండి. శుద్ధోదక స్నానం సమర్పయామి. నానానాంతరం దాజీవనం సమర్పయామి. శ్రీ మహేంద్ర గణపతయే నమః. ఇందులో వేసుకోండి. వస్త్రయుగ్మం సమర్పయామి. వస్త్రధారణార్థాయ అక్షదానం సమర్పయామి. హరిద్ర గణపతయే నమః. యజ్ఞోపవీతం సమర్పయామి.
బాగా నుంచోండి.
యజ్ఞోపవీతార్థాయ పుష్పం సమర్పయామి. హరిద్రగణపతయే నమః. యజ్ఞోపేతం సమర్పయామి. యజ్ఞోపేతార్థాయ పుష్పం సమర్పయామి. శ్రీ మహాగణాధిపతయే నమః. దివ్యశ్రీ అలా.
శ్రీ మహాగణాధిపతి నమః. దివ్యశ్రీ పరిమళ చందనం సమర్పయామి. పరిమళ చందనం సమర్పయామి. సార్ దంపతులు అలా వరుసగా కూర్చోండి. దంపతులు అలా వరుసగా కూర్చోండి. శ్రీ మహాగణాధిపతి నమః. సుముఖాయ నమః, ఏకదంతాయ నమః, కపిలాయ నమః, గజకర్ణకాయ నమః, లంబోదరాయ నమః, వికటాయ నమః, విఘ్నరాజాయ నమః, గణాధిపాయ నమః, ధూమకేతువే నమః, గణాధ్యక్షాయ నమః, ఫాలచంద్రాయ నమః, కారణాయ నమః, వక్రతుండాయ నమః, శూర్పకర్ణాయ నమః, హేరంభాయ నమః, స్కందపూర్వజాయ.